నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. DEGREE 6TH SEMESTERకు సంబంధించినటువంటి సాహిత్య ప్రక్రియల పరిచయం నుంచి కథానిక అనేటటువంటి తెలుగు పాఠ్యాంశాన్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పాఠ్యాంశం నుంచి ఒక షార్ట్ క్వశ్చన్ మరియు ఒక ఎస్సే క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంది. చాలా క్రిటికల్గా ఉండేటటువంటి పాఠ్యాంశం. ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. నేను కొన్ని టిప్స్, కొన్ని కీవర్డ్స్ చెప్పిన ఆ టిప్స్ కీవర్డ్స్ ద్వారా మీరు ఈజీగా మీ సొంత మాటల్లో కూడా ఈజీగా రాయడానికి ఆస్కారం ఉండేటటువంటి పాఠ్యాంశమే కథానిక. కథానిక టైటిల్ చూస్తే మీకు ఏమర్థమైంది? నార్మల్గా మీరు తెలుగు సాహిత్యంలో కానీ ఇంగ్లీష్ సాహిత్యంలో కానీ ఎక్కడైనా సరే ఏమి వింటారు? తెలుగు సాహిత్యంలో ప్రధానంగా తీసుకుంటే వచనం వింటారు, గేయం వింటారు, కథ వింటారు, పాట వింటారు, ఇట్లాంటివన్నీ వింటారు. కథానిక అంటే ఏంటి? కొంత డిఫరెంట్గా మీకు కనిపిస్తుంది కదా. కథానిక అంటే ఏం లేదు, కథకు కొంత స్వల్పంగా భేదం ఉండేటటువంటిదే కథానిక. దానికి దీనికి డిఫరెన్స్ కూడా చాలా ఈజీగా మీరు ఫైండ్ అవుట్ చేయగలుగుతారు. అసలు కథ అంటే ఏంటి అంటే మనిషికి ఉల్లాసాన్ని, ఆనందాన్ని, ఏడుపుని, లేదంటే వ్యంగ్యాన్ని ఈ విధంగా కలిగించేటటువంటిది కథ. అయితే కథానిక అంటే ఏంటంటే సామాజిక స్పృహని కలిగించేది కథానిక. ఇప్పుడు నార్మల్గా మనం చిన్నప్పుడు చిన్నపిల్లలంగా ఉన్నప్పుడు మన నాయనమ్మనో అమ్మమ్మనో చెప్పేటటువంటి కథలు ఏవైతే నిద్రపుచ్చే కథలు, పేదరాశి పెద్దమ్మ కథలు, పంచతంత్ర కథలు, కాశీ మజిలీ కథలు, జానపద కథలు, ఇట్లాంటివన్నీ నిద్రపుచ్చుతాయో సంతోషాన్ని కలిగిస్తాయో ఇవన్నీ ఒక కథ ప్రక్రియకు సంబంధించినటువంటి. ఇక కథానిక అంటే ఏంటి? నార్మల్గా ఇప్పుడు మహర్షి సినిమా ఉంది, శ్రీమంతుడు సినిమా ఉంది, ఇవన్నీ సినిమాలు కూడా ఒక కథనే కదా. అక్కడ సామాజిక అంశం ఉంది. ఓకే, ఇట్లా పలానా రాజకీయవేత్తలు ఇట్లా ఉండాలి, బిజినెస్ వ్యక్తులు డబ్బు సంపాదిస్తేనో ఏదో మనం ఒక ఉన్నత స్థాయికి పోతేనో మన గ్రామాన్ని దత్తత తీసుకోనో ఏదో మనం అభివృద్ధి చెందించాలంటనని చెప్పి ఒక సామాజిక స్పృహ ఉందే, అదే కథానిక అనే అంశం. కథానిక అనేటటువంటి పదం కత్ అనేటటువంటి ధాతువు నుంచి పుట్టడం జరిగింది. కత్ అంటే చెప్పుట, మాట్లాడుట, సంభాషించుట అనేటటువంటి అర్థాలు రావడం జరిగింది. కథానికలు రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, సాంస్కృతిక పరంగా, కళాపరంగా చైతన్యపరిచేవి, మనిషిని చైతన్యంలోకి తీసుకొచ్చేటటువంటివి కథానికలు. కథలు అనేటటువంటివి సంతోషాన్ని కలిగిస్తాయి, లేదంటే నిద్రపుచ్చుతాయి, లేదంటే పాటకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఇవన్నీ కూడా కథా ప్రక్రియకు సంబంధించి. కథానిక అనేది, కథ అనేది కొంచెం ఏమంటారు ఇంగ్లీష్లో షార్ట్ స్టోరీ అని పిలుస్తుంటాం కదా, దానికి సంబంధించినటువంటిదే. అయితే ఈ ప్రస్తుత పాఠ్యాంశంలో కొన్ని కీ పాయింట్స్ ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఒక 20 ఉంటాయి, 19 ఉన్నాయి, నేను 20గా చెప్తున్నా మీకు సింపుల్గా అర్థమైపోవడానికి. ఒక 20 కీ పాయింట్స్ ఉంటాయి. ఆ కీ పాయింట్స్ ప్రకారంగానే నేను ఈ మొత్తం ఎస్సే వచ్చేటట్లు, అట్లాగే షార్ట్ క్వశ్చన్లు వచ్చేటట్లు, అట్లాగే కథానిక ప్రక్రియ గురించి పూర్తిగా తెలుసుకునేటట్లు. నా క్లాసులు కేవలం విద్యార్థులు ఒకరే వినరు కదా, గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళు, కొంత ప్రైవేట్ కాలేజ్ లెక్చరర్స్ వాళ్ళు కూడా వింటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే విధంగా ఒక 20 కీ పాయింట్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మొట్టమొదట కథానికకు సంబంధించినటువంటి ఆ కీ పాయింట్స్ ఎట్లా నేర్చుకున్నాలంటే, కథానికకు సంబంధించినటువంటి నిర్వచనం ఉంటుంది. ఈ పాఠ్యాంశంలో ఊరు అడవి అనేటటువంటి ఒక కథను తీసుకొని మొత్తం అన్నిటి కథానికకు ఉండేటటువంటి లక్షణాలను చర్చించుకోవడం జరిగింది. అయితే ఇందులో కథానికకు ఉండేటటువంటి లక్షణాలు ఒక 4 ఉంటాయి. అవన్నీ ఒక కేటగిరీకి సంబంధించినటువంటి. ఇక రచనా నైపుణ్యాలు అనేటటువంటివి ఒక 7-8 ఉంటాయి. అందులో వస్తువు, ఎత్తుగడ, శిల్పము, సన్నివేశాలు, సంఘటనలు, వర్ణనలు, కంఠస్వరము, ముగింపు, కథ పేరు ఎట్లుండాలి, భాష ఎట్లుండాలి, సంభాషణలు ఎట్లుండాలి అనేటటువంటివి ఇవి రచనా నైపుణ్యాలకు సంబంధించినటువంటి కొన్ని భాగాలు. ఇక కథని ఎట్లా ముగించాలి అనేటటువంటి అంశాన్ని తెలిపేటట్లు మనం కథని ఎట్లా రాయాలి అనేటటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడమే ఈ పాఠ్యాంశంలో ఉండేటటువంటి అంతర్భాగం. అయితే కీ పాయింట్స్ పరంగా చెప్తున్నాను కాబట్టి మొదట అసలు కథానిక కథకు ఉండేటటువంటి భేదాలు అనేటటువంటిదే మొదటి కీ పాయింట్ అనమాట. కథానిక అంటే ఏంటి? సామాజిక స్పృహను కలిగించేది, చైతన్యపరిచేది కథానిక. ఇక నిర్వచనం పరంగా తీసుకున్నట్లయితే ఈ నిర్వచనం అనేది తెలుగు అకాడమీ నిఘంటు ఒక రకంగాను ఇచ్చింది. తొలి కథ రచయిత అయినటువంటి ఎడ్గర్ ఎలిన్పో అనేటటువంటి వ్యక్తి ఒక రకంగాను ఇవ్వడం జరిగింది. తెలుగు కథానిక పుస్తకం అనేటటువంటి పుస్తకం ఒక రకంగా నిర్వచించడం జరిగింది. అన్నిటిలో ఒకటే ప్రధాన అంశం ఉంటుంది. ఒక ముగ్గురు అంటే మూడు విభాగాలుగా నిర్వచనాలు వచ్చినాయి. ఒకటి తెలుగు అకాడమీ, అట్లాగే ఎడ్గర్ ఎలిన్పో అనేటటువంటి వ్యక్తి నుంచి, తెలుగు కథానిక పుస్తకం నుంచి ఈ ముగ్గురు నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. అయితే కథానిక అనేటటువంటిది మొట్టమొదట మన తెలుగు సాహిత్యంలో కథ అంటేనే ఉంది. షార్ట్ స్టోరీ, ఇంగ్లీష్లో ఉండేటటువంటి షార్ట్ స్టోరీని కథ అని పిలిచేవాళ్ళు. కాకపోతే అంటే 1936 సంవత్సరంలో ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి అనేటటువంటి వ్యక్తి కథానిక అనేటటువంటి పదాన్ని వాడడం చేత అప్పటి నుంచి ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి తదుపరి కాలం నుంచి కథానిక కథానిక అనేటటువంటి పదాలు రావడం జరిగింది. ఈ మూడు నిర్వచనాలలో మొదటి నిర్వచనం తెలుగు అకాడమీ ఎట్లా నిర్వచిస్తుందంటే కొంత సత్యాంశంతో కూడినటువంటి కల్పిత గద్య గ్రంథమే కథానిక అంటనని చెప్తుంది అనమాట. కొంత కల్పిత ఉండేటటువంటి సత్యాంశము అని చెప్తుంది. తొలి కథా రచయిత ఎడ్గర్ ఎలిన్పో ఏమని చెప్తుండు కథానికకు సంబంధించి అంటే, short story is a literary form, a prose fiction in which mood, characters, plot and setting are perfectly harmonized అని చెప్తున్నారు అనమాట. అతని ప్రకారము షార్ట్ స్టోరీ, ఈ కథానిక అనేటటువంటిది అది ప్రోజ్ కావచ్చు, పోయట్రీ కావచ్చు, ఇది ఒక ఫిక్షన్, ఇది ఒక కల్పితమైనటువంటిది. Which mood అక్కడ ఉండేటటువంటి భావాంశాలు, అట్లాగే క్యారెక్టర్స్ అక్కడ ఉండేటటువంటి పాత్రలు, అట్లాగే ప్లాట్ అక్కడ ఉండేటటువంటి అంశం ఏదైతే ఉంటుందో అన్నీ కూడా ఒక పర్ఫెక్ట్గా సెట్టింగ్ చేసి ఏదైతే ఒక కూర్పు చేస్తామో అదే షార్ట్ స్టోరీ అని చెప్పిండు. ఇక తెలుగు కథానిక పుస్తకం ఏం చెప్తుందంటే ఒక ఆసక్తికరమైన సంఘటన, ఒక విచిత్రమైన మనస్తత్వాన్ని, ఒక అందమైన ఆలోచనను, ఒక మర్చిపోలేని అనుభవాన్ని, పాఠకుడు హృదయంతో గాఢంగా అతుకునేటట్లు ఉండేటటువంటిది, ఒక అనువైన భాషలో, ఆకర్షించే శైలిలో, మొదటి నుంచి చివరి వరకు ఒకే బాణిలో, ఒకే శైలిలో, చిన్న మొత్తంలో పరిమాణంలో చిన్నగా ఉండేటటువంటిదే కథానిక అని చెప్పింది. అయితే తెలుగు అకాడమీ ఏం చెప్తుంది? కొంత సత్యాంశంతో కూడినటువంటి గద్య గ్రంథం. ఎడ్గర్ ఎలిన్ పురో ఏం చెప్తుండే? షార్ట్ స్టోరీ అనేది మూడు నుంచి, క్యారెక్టర్స్ నుంచి ఉద్భవిస్తుందని చెప్తుండే. అట్లాగే తెలుగు కథానిక పుస్తకం ఏం చెప్తుంది? పరిమాణంలో చిన్నది, అది ఏదన్నా కేటగిరీ ఉండొచ్చు అని చెప్పి చెప్తుండ్రు. ఇది నిర్వచనాలకు సంబంధించినటువంటి కీ పాయింట్స్. అట్లాగే కథానిక పాఠ్యాంశంలో మరొక కీ పాయింట్, అట్లాగే ఈ పాఠ్యాంశం మొత్తాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకునేటట్లు ఒక కీ పాయింట్గా ఒక ఎగ్జాంపుల్ కథని ఇవ్వడం జరిగింది. అందులో ఊరు అడవి అనేటటువంటి కథ పోట్లపల్లి రామారావు గారు దీన్ని రచించడం జరిగింది. అయితే ఈ ఊరు అడవి అనేటటువంటి కథలో ఈ కథకు సంబంధించినటువంటి అంశం ఒక చిన్న షార్ట్ స్టోరీ కాబట్టి దీని నుంచి నిర్వచనాలు ఎట్లుంటాయి, అట్లాగే కథానిక లక్షణాలు ఏంటి, ముగింపు ఎట్లుంది, అట్లాగే పాత్రలు ఎట్లా ఉన్నాయి, కథ పేరు ఎట్లుంది, భాష ఎట్లుంది, కొన్ని జాగ్రత్తలు ఎట్లా తీసుకునాలి, ఇవన్నీ కూడా ఈ కీ పాయింట్స్, తదుపరి కీ పాయింట్స్ మొత్తం ఈ కథ నుంచి వస్తాయి. ఇక్కడ ఊరు అడవి అనేటటువంటి కథ ఇక్కడ ఒక రచయిత రాస్తున్నట్లు చెప్పిండు. అతను ఏం చెప్తున్నంటే, నేను ఒక ఎండలో బ్రహ్మాండంగా ఎండ మండుతుంది మధ్యాహ్నం పూట, నేను నడుచుకుంటూ వెళ్తున్నాను, నాకు దాహం వేస్తుంది, రుద్రభూమి వల్ల ఉంది, ఇక ఏం లేవు, నీళ్ళు లేవు, నాకు కోపం వస్తుంది, కొద్ది దూరంలో ఒక ఊరు ఉన్నట్లుంది, అక్కడికి వెళ్ళి తాగుతా అని చెప్పి వెళ్ళిండు. అంత కోపంలో దాహం వేస్తుంది, నాకు నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి అనేటటువంటి దాహంలో అతను ఆ ఊరికి వెళ్ళి ఒక ఇంటి ముందు లాగిండు. ఆగితే ఏ ఊరు నీది అంటే అని అడిగిండ్రు. నీళ్ళు అడిగితేనంటే ఏ ఊరు నీది అని అడిగిండ్రు. అప్పటికే రచయితకు కోపం ఉంది కాబట్టి ఓకే ఇక్కడ ఏ పని లేదని చెప్పి ఏం మాట్లాడకుండా రెండో ఇంటికాడికి వచ్చిండు. అక్కడ ఎవరు మీరు అంటని అడిగిండ్రు. మళ్ళీ ప్రశ్న వచ్చింది, ఎవరైతే మీకు ఎందుకండి, కాస్త నీళ్ళు ఇవ్వండి, దాహం వేస్తుందని, నీళ్ళు ఇవ్వడానికి ఎవరైతే చెప్పకూడదా అంటని చెప్పి మళ్ళీ వాళ్ళు క్వశ్చన్ వేసిండ్రు. అక్కడ నుంచి ఇంకో ఇంటికి పోయిండు. పోతే అక్కడ నీ పేరేంటి అంటని అడిగిండ్రు. మొదటి ఇంటికాడ ఏ ఊరు మీద అంటని అడిగినరు, రెండో ఇంటికాడ ఎవరు మీరు అంటని అడిగినరు, మూడో ఇంటికాడ నీ పేరేంటి అంటని అడిగినరు. ఇట్లా చిర్రెత్తుకొచ్చినటువంటి వ్యక్తి ఇక ఇక్కడ కులము, మతము, ఊరు, పేరు ఇవన్నీ అడుగుతుండ్రు కదా, ఇవన్నీ కాదు నేను అడవిలోకి వెళ్తా అని చెప్పి అడవిలోకి వెళ్ళిండు. అక్కడ ఒక చెలిమె కనిపిస్తుంది వాగు దగ్గర. ఆ చెలిమెలో నీళ్లు తాగి అబ్బా కులము మతము ఇవన్నీ ఏం లేకున్నా నీళ్ళు ఇచ్చిన ఈ చెలిమేనే గొప్పది అని చెప్పి అనుకుని ఉంటాడు. ఇది ఒక సాధారణమైనటువంటి చిన్న కథ, ఊరు అడవి అనేటటువంటి కథ. దీని నుంచి కథానిక లక్షణాలని మనము చెప్పుకుందాం. అయితే కథానిక అనేటటువంటి ఒక చిన్న వస్తువు నుంచి, లేదంటే ఒక అంశం నుంచి, ఒక పాత్ర నుంచి మనకు రావడం జరుగుతుంది. దీంట్లో కథానికకు ఒక్కొక్కరు కొన్ని కొన్ని లక్షణాలు చెప్పారు. మన పాఠ్యాంశంలో ప్రధానంగా 4 లక్షణాలు చెప్పడం జరిగింది. ఇందులో బ్రాండర్ మ్యాథ్యూస్ అనేటటువంటి వ్యక్తి, బ్రాండర్ మాథ్యూస్ అనేటటువంటి వ్యక్తి క్లుప్తత, మౌలికత, ఏకత, శైలి రమ్యత, రూపం, వస్తువు, కల్పన, సంభావ్యత అనేటటువంటి ఎనిమిది రకాల లక్షణాలు ఉంటాయని చెప్పడం జరిగింది. అయితే మనకు ప్రస్తుత పాఠ్యాంశంలో క్లుప్తత, అనుభవ ఐక్యత, సంఘర్షణ, నిర్మాణ సౌష్ఠవం అని చెప్పి ప్రధానంగా ఈ 8 కవర్ అయ్యేటట్లు ఒక 4 హెడ్డింగులు ఇవ్వడం జరిగింది. కథానిక లక్షణాలకు సంబంధించి 4 హెడ్డింగ్లు ఉంటాయి ఇందులో అంతర్భాగాలుగా. ఈ కీ పాయింట్స్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి, ఎందుకంటే ఇవన్నీ ఒకటి నేర్చుకుంటున్నట్టే మిగతా అన్నీ ఈజీగా వస్తాయి కాబట్టి. మొదటిది క్లుప్తత. అసలు కథ అంటేనంటే ఏదో ఆనందాన్ని కలిగించేదో ఏదో ఉండేది, కానీ కథానికి ఏముంది, ఒక సామాజిక స్పృహని, చైతన్యాన్ని కలిగిస్తుంది. ఎక్కడి నుంచి అంటే ఇప్పుడు 1936 నుంచి ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి గారు కథానిక అనేటటువంటి పదం ఎంచుకున్నప్పటి నుంచి, దాని తర్వాత నిర్వచనాలు మనం తెలుసుకున్నప్పుడు తెలుగు అకాడమీ పుస్తకం చెప్పిన దాని ప్రకారం, ఎడ్గర్ ఎలెన్ పో చెప్పిన దాని ప్రకారం, తెలుగు కథానిక పుస్తకం చెప్పిన దాని ప్రకారం, ప్రతి దాని ప్రకారం ఒక క్లుప్తత ఉంది. కత్ అంటేనంటే ఏమని చెప్పినాం, కత్ అనే ధాతువు నుంచి కథానికి వచ్చింది. అయితే కత్ అనే ధాతువు ఏం చెప్తుంది మనకు? సంభాషించుట, చెప్పుట, మాట్లాడుట అనేటటువంటి పదాలు చెప్తుంది. ఇక్కడ ఒక క్లుప్తత ఉంది. క్లుప్తత అంటే కథానికకు ఒక ప్రాణం, మితిమీరిన వర్ణన ఇందులో ఉండకూడదు. అగ్గిపుల్లలతో ఈఫిల్ టవర్ కట్టాలి, లేదంటే అందులో ఒక్క అగ్గిపుల్ల ఎక్కువైనా ఈఫిల్ టవర్ షేప్ మారిపోతుంది, ఒకటి తక్కువైనా ఈఫిల్ టవర్ షేప్ మారిపోతుంది. ఆ విధంగా మంచిగా నిర్మాణంలో క్లుప్తత ఉండాలి అనేటటువంటి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చిందనమాట. ఇక్కడ మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఏదైతే ఊరు అడవి కథ ఉందో అందులో క్లుప్తత ఒక చిన్నగా 50-55 పదాలతో మనకు చిన్నగా షార్ట్ అండ్ షీట్గా దాహం వేసింది, ఊళ్ళోకి వెళ్ళిండు, వాళ్ళంతా ఏవేవో క్వశ్చన్లు అడిగిండ్రు, అడవిలోకి వచ్చిండు, నీళ్ళు తాగిండు, అయిపోయి. ఇది క్లుప్తత. ఇక అనుభవ ఐక్యతకు సంబంధించినటువంటిది రెండోది. ఇందులో అనుభవ ఐక్యత ఏం చెప్తుందంటే కథానిక అనేది ముక్కుసూటిగా నడవాలి. ఇందులో ఎగ్జాంపుల్ ఏం చెప్తుండ్రు, జిహెచ్ హెల్స్ అనేటటువంటి పర్సన్ ఏం చెప్పిండంటే పులి తరుముకొస్తున్నప్పుడు తాను ఎక్కదలుచుకున్నటువంటి చెట్టు దగ్గరికి ఎట్లా పరిగెత్తాలనో, ఎట్లా చెట్టు ఎక్కాలనో ఇది మాత్రమే ఉండాలి, కథానికని ఇట్లా మాత్రమే రాయాలి, మధ్యలో మధ్యలో వేరే ఎలుగుబంటి వచ్చింది ఇవన్నీ రాయొద్దు. ఒక పులి తరుముకొస్తుంది ఒక మనిషిని అంటే ఆ మనిషి తప్పించుకునే ప్రయత్నాన్నే రాయాలని చెప్పి జిహెచ్ హేల్స్ గారు ఒక సంఘటనకు, ఒక కథానికకు ఉండేటటువంటి అనుభూతి ఐక్యతని వివరించడం జరిగింది. ఇక్కడ ఊరు అడవి కథలో మనం తీసుకుంటే దాహం తీర్చుకోవడానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే అతను సఫలీకృతమైన చివరికి దాహాన్ని తీర్చు. కథానిక లక్షణాలు మొత్తం 4 కదా, క్లుప్తత, అనుభూతి ఐక్యత, సంఘర్షణ, నిర్మాణ సౌష్టం. ఇందులో మూడవది సంఘర్షణ తీసుకున్నట్లయితే ఇక్కడ సంఘర్షణ అనేటటువంటిది కథకు కథానికకు రెండు ఒకటే.
ఈ దీంట్లో వేగాన్ని, చురుకుదనాన్ని అందించేవి సంఘర్షణ అని చెప్పుకోవచ్చు. సంఘర్షణ కథా వస్తువులోంచి సహజంగా పుట్టాలి తప్ప మనం కల్పితంగా లేని లేనివి అన్నీ కల్పించి సంఘర్షణలాగా తీసుకురావద్దని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఊరు అడవి కథలో ప్రశ్న మీద ప్రశ్న వేస్తూ సంఘర్షణ కలిగిస్తూ అతనికి మొదట నీ ఏ ఊరు నీది, ఎక్కడి నుంచి వచ్చావు, ఏం పేరు నీది, ఇవన్నీ అడిగితేనంటే ఆయనకు చిర్రెత్తుకొచ్చి వాగులోకి తాగడానికి అడవిలోకి వెళ్ళి వాగులో నీళ్ళు తాగిండు అనమాట. ఇట్లా ప్రశ్న మీద ప్రశ్న ఉన్నప్పటికీ సరే సంఘర్షణ తనలో తాను ఓకే వీళ్ళు ఇస్తలేరు, ఓకే ఇక్కడ నేను మాట్లాడలేను, ఇక్కడ వాళ్ళకి సమాధానం చెప్పలేను, ఈ సంఘర్షణల ద్వారా తర్వాత తను చేరదలుచుకున్న దాహం ఎట్లా తీర్చుకున్నాడు అనేటటువంటి సఫలీకృతం వచ్చింది. ఇక నిర్మాణ సౌష్ఠవం. నిర్మాణ సౌష్ఠవం అంటే ఏంటి? ఒక బిల్డింగ్ కడుతుందంటే దాని బీస్మెంటు, దాని పిల్లర్స్, దాని పైకప్పు ఇవన్నీ కలిపితే ఒక నిర్మాణం, ఒక భవనం ఏర్పడుతుంది. అట్లాగే నిర్మాణ సౌష్ఠవం కథానికకు కూడా ఒక సమన్వయం, ప్రారంభం ఎట్లుండాలి, కొనసాగింపు ఎట్లుండాలి, ముగింపు ఎట్లుండాలి అనేటటువంటి అంశాలు నిర్మాణ సౌష్ఠవం అనేటటువంటిది చెప్పడం జరుగుతుంది. ఇవి కథానిక లక్షణాలకు సంబంధించినటువంటి క్లుప్తత, అనుభూతి, ఐక్యత, సంఘర్షణ, అట్లాగే నిర్మాణ సౌష్ఠవం అని చెప్పుకోవచ్చు. కథానిక లక్షణాలతో పాటు కథా రచన ఎట్లా చేయాలి, అసలు కథానికలు కథలు రాసేటప్పుడు మనం ఏ వస్తువుని తీసుకోవాలి, ఏ భాష వాడాలి, ఎట్లా ముగింపు చేయాలి, దానికి టైటిల్ ఎట్లా ఇవ్వాలి, ఏ భాషలో రాస్తానంటే ఏ పాత్రలను సృష్టిస్తే ఎక్కువ మంది పాఠకులను చేరుతుంది అనేటటువంటి అంశాలు కథానిక రచనలో చర్చించుకుంటాం. కథానిక రచనా నైపుణ్యాల విషయానికి వస్తే కథానిక రచనకు ముడి పదార్థము జీవితమే. మనిషి జీవితంలోంచి, మనిషి జీవిత సంఘర్షణల నుంచి, ఇప్పుడు కథనే కావచ్చు, అది పద్యమే కావచ్చు, గేయమే కావచ్చు, వచనమే కావచ్చు, పాటనే కావచ్చు, ఏదైనా సరే ఒక రచయిత రాస్తున్నంటే తన లోపల కలిగిన ఫీలింగ్ ఏదో ఉంటుందో దాన్ని అక్షర రూపం చేస్తే ఆ ప్రక్రియకు సంబంధించినటువంటి అంశం అవుతుంది. అట్లాగే కథానిక కూడా ఇక్కడ ఒక వ్యక్తికి సంబంధించినటువంటి జీవితమే ఒక వస్తువు. అక్కడ ఏ కాలంలో నడిచినటువంటి జీవిత కథలే ఆ కాలపు చరిత్రలను చెప్తాయని చెప్పి సాహిత్యకారులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఉండేటటువంటి వస్తువు గురించి మనం తెలుసుకున్నట్లయితే వస్తువు అనేటటువంటిది రచయిత చెప్పదలుచుకునేటటువంటి అంశానికి కేంద్ర బిందువు, మూల బిందువు మొత్తం అదే. కాబట్టి కులాలు, మతాలు అతీతంగా ప్రకృతి అందరినీ సమదృష్టిలో చూసే విధంగా ఏదైతే మనం ఎంచుకున్నటువంటి అంశం ఉంటుందో దాని చుట్టే తిరిగేటట్లు. ఇప్పుడు ఏదైతే ఇంతకుముందు అడవి ఊరు, ఏదైతే ఊరు అడవి కథ ఉందో ఆ కథలో దాహం అనేటటువంటి అంశం చుట్టే మొత్తం కథ తిరుగుతుంటుంది. ఇదే వస్తువు. ఇక ఎత్తుగడ. ఎత్తుగడ అంటే ఏంటి? ఒక కథని ఎట్లా ప్రారంభించాలి, ఎట్లా ఎండ్ చేయాలి, ఎట్లా కొనసాగింపు చేయాలి, ఈ దీంట్లో కథ ఎంట్రీ ఎట్లా ఉండాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఇవన్నిటికీ నియమాలు ఏమి లేకున్నా సరే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. అట్లాగే ఒక వాక్యంతోనో, ఒక సామ్యతతోనో, ఒక సంఘటనతోనో మొదలు పెట్టవచ్చు. ఇప్పుడు నార్మల్గా సినిమాలో హీరో ఎంట్రీ ఎట్లుంటుంది? ఏదో ఫైటింగ్ చేస్తూనో, ఏదో సాంగ్లో వస్తూనో, ఏదో ఏడుస్తూనో, ఏదో ఫ్లాష్ బ్యాక్ చెప్తూనో, ఏదో రూపంలో వస్తుంటాడు. అదే ఎత్తుగడ. ఎత్తుగడ ఎంత మంచిగా ఉంటే ఆ విధంగా కథలు అనేటటువంటి అంత గొప్పగా ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ పివి నరసింహారావు గారి గొల్లరామవ్వ కథ ఏదైతే ఉంటుందో అందులో బాంబులు వేస్తున్నట్లు అర్ధరాత్రి శబ్దాలు ఢామ్ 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 అంటూ కథ ప్రారంభమవుతుంది. అట్లాగే ఇప్పుడు మీరు బాహుబలి 2 తీసుకున్నారనుకోండి, బాహుబలి 2లో ఏదైతే ఆ పెద్ద ఏనుగు అదంతా సీను, అప్పుడు బాహుబలి ఎంట్రీ అవుతుంటాడు. అట్లా ఈ కథల్లో కూడా కథలకు సంబంధించినటువంటిది, కథానికలకు సంబంధించినటువంటి ఎంట్రీలు అనేటివి గొప్పగా ఉండాలి. అందులో దిద్దుబాటు కథ గురజాడ అప్పారావు గారి తలుపులు తెరిచేటటువంటి సీను వస్తుంది. అట్లాగే చాలా సినిమాలకు, చాలా షార్ట్ ఫిలింలకు ఒక ఏదైతే హీరోని ఎలివేట్ చేస్తూ చూపిస్తారు. పాత కథలు ఎట్లుంటాయి, అనగనగా ఒక రాజు, అప్పటి కాలంలో, ఆ రోజున, ఇట్లాంటి పదాలుతో కథలు ప్రారంభమయ్యేవి. ఇక పాత్రల విషయానికి వస్తే పాత్రలు ఎట్లుండాలి, దీనికి సంబంధించినటువంటి అంశాన్ని చెప్పే ముందు ఒక రచనా నైపుణ్యంలో ఎత్తుగడ చెప్పుకున్నాం, అట్లాగే పాత్రలు అనేటటువంటి అంశం మనం చెప్పుకుంటున్నాం కదా. పాత్రలు అంటే క్యారెక్టర్స్ అనేది కొన్నిసార్లు ఉండొచ్చు, కొన్నిసార్లు పేర్లతో ఉండొచ్చు, కొన్నిసార్లు ఏం లేకుండా ఉండొచ్చు. ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఊరు అడవి కథలో రచయిత ఇంగ్లీష్ ప్రకారంగా చెప్తున్నంటే స్పీకర్, అందులో ఏ పేరు ఉండదు, ఊరు ఉండదు, కానీ కథ మొత్తం నడుస్తుంటుంది. ఇక్కడ పాత్రలు కొత్త కథలుగా తక్కువగా ఉండేటట్లుగా కొన్ని పాత్రలే తీసుకొని కథ మొత్తాన్ని సాగిస్తే అందులో వారి వేషధారణ కావచ్చు, వాళ్ళ మాట తీరు కావచ్చు, సామాజిక హోదా కావచ్చు, వయస్సును బట్టి వాళ్ళకు పేర్లు కావచ్చు, వాళ్ళ స్లాంగ్ కావచ్చు, ఇవన్నీ కూడా పాత్రల ద్వారా ఒక కథానికకు లేదా కథకు అలవాటు కావడం జరుగుతుంది. అట్లాగే శిల్పం అనేటటువంటిది, శిల్పం అంటే ఏంటి? ఇప్పుడు ఒక సినిమా ఉందనుకో, బాహుబలి సినిమా ఉందనుకుందాం, లేదంటే విరూపాక్ష సినిమా ఉందనుకుందాం. ఇవన్నీ సినిమాలకు సంబంధించినటువంటిది ఏంది? ఒక జోనర్. ఆ జోనర్లో ఒక కథ, ఒక అమరిక, ఒక అల్లిక. ఆ కథను ప్రదర్శించాలంటే ఓకే, శృంగారంలో ప్రదర్శించేటటువంటి కథల, లేదా హాస్యంలో ప్రదర్శించే కథల, విలనిజంలో ప్రదర్శించే కథల, రాజకీయంలో ప్రదర్శించే కథల, ఏ రకంగా అమరికేంది, అల్లిక ఏంది అనేటటువంటి అంశంగా చెప్తుండ్రు. ఇప్పుడు ఒక సినిమా ఉందనుకుందాం, నార్మల్గా గీతా గోవిందం సినిమా ఉందనుకుందాం. అక్కడ ఏదో ఫ్లాష్ బ్యాక్ చెప్తూ పెళ్లి కన్నా ముందు జరిగేటటువంటి నేను ఇట్లా ప్రేమించింటి అన్నీ ఇట్లా నా జీవితం ఇట్లయిందని చెప్పి విజయ్ దేవరకొండ చెప్తుంటాడు. ఆ విధంగా ఫ్లాష్ బ్యాక్, లేదంటే సీతారామం కథలో ఏదో లెటర్స్తోనో సాగినట్లుగానో, ఏదో ఒక రూపంలో, ఏదో ఒక సంభాషణతోనో, ఏదో ఒక టెక్నిక్తోనో, ఏదో ఒక ఫ్లాష్ బ్యాక్తోనో, ఏదో ఒక మాట ద్వారానో, ఏదో ఒక వ్యక్తి ద్వారానో శిల్పం అనేటటువంటిది, జోనర్ అనేటటువంటిది ఏర్పాటు కావడం జరుగుతుంది. ఇందులో ఈ జోనర్లో ఏదో ఒక పాత్రకు ఉపన్యాసాలు ఇస్తూ పెద్దగా సంభాషణలు ఉండొద్దని ఇక్కడ ఒక టిప్స్ రూపంలో అంటే జాగ్రత్త రూపంలో ప్రస్తుత పాఠ్యాంశంలో చెప్పడం జరిగింది. అట్లాగే సంఘటనలు ఎట్లుండాలి, అసలు సన్నివేశం అంటే ఏంది, సంఘటన అంటే ఏంది, డిఫరెంట్ తెలుసుకోవాలి మనం. ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చిండ్రు. ఒక రైతు పొలం దున్నుతున్నాడు అనేది ఒక సన్నివేశం. నాగలి దున్నుతున్న ఎద్దు నోట్లో నురుగలు కక్కుకుంటూ పొలంలోనే కూలిపోయింది. ఎద్దు అక్కడ నురుగలు కక్కుకుంటూ కూలిపోయింది అనేటటువంటిది అక్కడ సంఘటన. సన్నివేశం ఏంది, రైతు నాగలి పట్టుకొని దున్నుతున్నాడు అనేటటువంటిది, రైతు పొలం దున్నుతున్నాడు అనేటటువంటి సన్నివేశం. ఇప్పుడు నార్మల్గా ఏదైతే విరూపాక్ష సినిమా ఉందనుకుందాం, అందులో ఒక దయ్యాల కథ అనేటటువంటిది సన్నివేశం. సంఘటన ఏంటి, సాయిధరమ్ తేజ్ ఎట్లా వాళ్ళందరినీ కాపాడిండు మిగతాళ్ళని, ఊరి జనాన్ని అనేటటువంటిది సంఘటన. దాని లోపల చెప్పేటటువంటిది సంఘటన, పాక్షికంగా చెప్పేటటువంటిది సన్నివేశం అని గుర్తుపెట్టుకోండి. ఈ ఎగ్జాంపుల్ కూడా రాయండి. రైతు నాగలి ఆ నురుగలు కక్కికుంటూ చనిపోయింది అనేటటువంటి సంఘటన అనేటటువంటిది కూడా రాయండి. అట్లాగే ఎండలో దాహం ఒక సన్నివేశం, అక్కడ నీళ్ళు ఎవ్వరు ఇవ్వకపోవడం ఒక సంఘటన అని చెప్పి ఊరు అడవి కథకు సంబంధించినటువంటి ఎగ్జాంపుల్ రాయండి. ఇక కథానికకు సంబంధించినటువంటి వర్ణనలు ఎట్లుండాలి, ఆ కాలానికి సంబంధించినటువంటి వర్ణనలు ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఊరు అడవి కథలో మిట్ట మధ్యాహ్నము మండుతున్న ఎండలో ఏం చెప్తుంది, నార్మల్గా మండుతున్న ఎండలో దాహం అనేటటువంటిది అందరికీ అవసరం కాబట్టి ఆ కథానికలో మనకు సహజంగా కనిపిస్తుంది, ఆర్టిఫిషియల్గా మనం కల్పించినట్లు లేదు ఆ వర్ణన. కాబట్టి ఏ జోనర్కి తగ్గట్లు అంటే ఏ శిల్పానికి తగ్గట్లు కథానిక ఏ శిల్పం రూపంలో ఉందో ఆ జోనర్కి తగ్గట్లు స్థల కాలాలను, సమయాలను, అట్లాగే బాణిని, భాషని, ఆ భాష ప్రధానంగా భాషని ఈ విధంగా అందులోనే వర్ణన ఉండాలనేటటువంటిది అవసరం. అట్లాగే కంఠస్వరం అనేటటువంటిది ఇప్పుడు చెప్తున్నటువంటి జోనర్. ఇప్పుడు ఇంగ్లీష్ కథలు ఎట్లుంటాయి, స్పీకర్ చెప్తున్నట్లు ఉంటాయి. తెలుగు కథలు ఎట్లుంటాయి, అందులో ఏదో రామాయణో ఎల్లయనో పుల్లయనో ఒక పాత్ర ఉంటుంది. ఇంతకుముందు చెప్పినటువంటి ఊరు అడవి కథ ఏ విధంగా ఉంది, ఒక వ్యక్తి నేను ఆ ఎండలో నడుస్తున్నాను అనేటటువంటి శీర్షికలో ఉంది, అంటే ఉత్తమ పురుషలో ఉంది, ఫస్ట్ పర్సనే చెప్తుండు. లేదా వేరే మూడో వ్యక్తి చెప్తున్నట్టే కథకు సంబంధించినటువంటి వ్యక్తి కాకుండా వేరే వ్యక్తి చెప్తే సర్వసాక్షి కథనం థర్డ్ పర్సన్ అనేటటువంటిది చెప్పడం జరుగుతుంది. ఇందులో ఫస్ట్ పర్సన్ చెప్తే ఉత్తమ పురుష, థర్డ్ పర్సన్ చెప్తే సర్వసాక్షి కథనం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక వ్యక్తి ఒకనాడు ఒక పల్లెకాలపు 11 సొరకాయలను కంబట్లో వేసుకొని ఒక గ్రామానికి అమ్ముకోవడానికి వెళ్ళినాడు ఒక వ్యక్తి అనేటటువంటి ఈ కథ దేంట్లో ఉందంటే గ్యారా కద్దు బారా కొత్వాల్ అనేటటువంటి కథలో ఉంది. ఇది సర్వసాక్షి కథనం. సురవరం ప్రతాపరెడ్డి గారు చెప్పడం జరిగింది. అంటే థర్డ్ పర్సన్ చెప్తున్నాను అనమాట. ఇట్లా గ్యారా కద్దు బారా కొత్వాల్ అనేటటువంటి కథలో నుంచి చెప్పడం జరిగింది. ఇక్కడ దృష్టికోణమైనా సరే ఏదైనా సరే కంఠస్వరం అనేటటువంటిది, ఆ కథ నడిపించేటటువంటి కంఠస్వరం ఎట్లుండాలి, అందులోపల ఉంటుందా బయట ఉందా, రెండు అంశాలుగా సాగుతుంది అనమాట. కంఠస్వరం తర్వాత ముగింపు. ఒక కథానికని సరైన చోట ఎట్లా ముగిస్తేనంటే పాఠకాదరణ ఎక్కువ పొందుతుంది అనేటటువంటి అంశం చూసుకున్నట్లయితే, ఒక చోట ముగిస్తేనంటే అది అందరి వరకు చేరాలి, అదే సరైనటువంటి కళ, అందులో ఉండేటటువంటి కథ రాసే వాళ్ళకు ఉండేటటువంటి లక్షణం అని చెప్పుకోవచ్చు. అయితే అది కొసమెరుపుగా చేస్తావా, సాధారణంగా ముగిస్తావా, లేదంటే ఆ కథలో ఉండేటటువంటి పాత్రలను చంపుతావా అనేటటువంటిది వివిధ రకాలుగా ఉంటుంది కదా. ఇప్పుడు నార్మల్గా బాహుబలి పార్ట్ 1లో కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపిండు అనేటటువంటి క్వశ్చన్ రేజ్ చేస్తూ సస్పెన్స్ని పెడతారు. దాని తర్వాత 2 సంవత్సరాలు అహు కట్టప్ప కీళ్ళు బాహుబలి బాహుబలి అని చెప్పి ఎక్కువ పాఠకాదరణ వరకు జన ప్రజాదరణ పొందిందనమాట. అట్లా ముగింపు అనేది బలంగా ఉండాలి. అది ఏ రకంగా ఏ కేటగిరీలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఏ కేటగిరీలో ఉంటే ఎక్కువ దూరం వెళ్తుందని. అందులో ఎగ్జాంపుల్ ఓఎన్రి కథలు కావచ్చు, the gift of Maggie, the last leaf అనేటటువంటిది, అట్లాగే సాదత్ హసన్ మాంటో కథలు సరైన చోట నీతి బోధతో సందేశాలతో లేకుండా నార్మల్గా ఆ కథకు సంబంధించినటువంటిది బలంగా ముగింపు జరిగిందని చెప్పుకోవచ్చు. ఏ కథల్లో అయినా సరే లాస్ట్లో విధవ మోటివేషన్లు ఇవ్వకుండా రచయిత తన పైత్యాన్ని చూపుకోకుండా కేవలం కథ దృష్టిలో మాత్రమే ముగిస్తానంటే, అంటే సాధారణంగా నీతి బోధలో సందేశాలు గొప్ప గొప్ప ఉపన్యాసాల మీద కథలు రాస్తానంటే అది ఎక్కువ పాఠకాదరణ పొందదనే విషయాన్ని గుర్తుంచుకోగలరు. ముగింపు తర్వాత కథానికకు శీర్షిక ఎట్లివ్వాలి, కథ పేరు ఎట్లా సూచించాలి అనేటటువంటి అంశాన్ని చూసుకున్నట్లయితే కథలోని సారాంశం మొత్తం ప్రతిబింబించే విధంగా, కథలోకి చొచ్చుకుపోయేటట్లు ఉండేటట్లుగా, అంటే ఒక చీకటి గదిలోకి వెలుగు కాంతి వచ్చినట్లు, లేదా ఒక పెద్ద భవనంలోకి ప్రయాణం చేయడానికి ఒక దర్వాజాలాగా ఉండేటట్లు కథ సారాంశాన్ని మొత్తం ప్రతిబింబించే విధంగా ఒక కళాత్మకంగా కథలోని పాత్ర పేరో అంశం పేరో తీసుకొని కథ శీర్షికలు ఇస్తారు. ఈ విధంగా ఇంతకుముందు పోట్లపల్లి రామారావు గారికి సంబంధించి ఊరు అడవి ఉంది కదా, అందులో ఒక వ్యక్తి ఉన్నాడు, దాహం తీర్చుకోవడానికి వెళ్ళిండు, ఊర్లోకి వెళ్ళిండు, 2-3 ఇళ్ళల్లో అడిగిండు, దాహం తీరలేదు, అడవిలోకి వెళ్ళిండు, దాహం తీరింది. దానికి ఊరు అడవి రెండు కాన్సెప్ట్లను తీసుకొని ఊరు అడవి అని చెప్పి శీర్షిక ఇచ్చిండు. ఈ విధంగా ఇంతకుముందు చెప్పినట్లు గ్యారా కద్దు బారా కొత్వాల్ సురవరం ప్రతాపరెడ్డి కథలోని అంశాన్ని ప్రతిబింబించే విధంగా ఇవ్వడం జరిగింది. శిల్పాన్ని, భాషని, పాత్ర చిత్రాలని, సంభాషణని, సంఘటనలని ఈ విధంగా ముగింపు వచ్చే విధంగా ఒక పర్ఫెక్ట్ సారాంశంలోని ఏదో ఒక అంశంతో శీర్షికలు ఇస్తారు. ఇక కథానికలు రాసేటప్పుడు భాష ఎట్లా ఉండాలి అనేటటువంటి అంశాన్ని చర్చించుకుంటే, రచయిత రాసేటప్పుడు తను ఏ ప్రాంతంలో జీవిస్తుంటే, తను ఏ అస్తిత్వంలో భాషను మాట్లాడుతుంటే ఆ అస్తిత్వంలోనే రచనలు చేస్తే, కథానికలు రాస్తే అవి ఎక్కువ మంది పాఠకులను చేరుతాయి. ఇప్పుడు పాకాల యశోదరెడ్డి గారు పూర్తిగా పాలమూరు మాండలికంలోనే రాయడం జరిగింది. అట్లాగే కాళోజీ నారాయణరావు గారు కూడా ఏమన్నారు, ఎవర్రా నా భాషను తౌర్యకేంద్రం అంటున్నారు, నేను గిట్లనే మాట్లాడతా, గిట్లనే రాస్తా, నా భాషలనే నా యాస ఉంది, నా యాసలనే నా బ్రతుకుందని చెప్పి ఘంటాపదంగా తెలంగాణ భాషల్లోనే రాయడం జరిగింది. ఇప్పుడు సినిమాల ప్రభావం కూడా చూడండి, డీజే టిల్లు, జాతిరత్నాలు, బలగం ఇవన్నీ కంప్లీట్గా తెలంగాణ భాషలో ఉన్నాయి. అట్లాగే పుష్ప సినిమా కంప్లీట్గా ఆంధ్ర భాషలో ఉంది. రచయిత ఎక్కడ ఏ స్లాంగ్లో జీవిస్తుంటే అక్కడ ఉన్నటువంటి అంశాన్ని రాస్తున్నట్టు సరిపోతుంది. ఇప్పుడు ఊరు అడవి కథలు కూడా అన్ని పదాలు సరళంగానే ఉంటాయి, ఒక దాహం అనే పదం తప్ప మిగతా అన్నీ కూడా అక్కడ కథకు జీవం కలిగించే విధంగా భాష ఉంటే సరిపోతుంది. ఇక సంభాషణలు ఎట్లుండాలి, మనం ఏదైనా ఒక అంశాన్ని పర్టికులర్గా జాతికి సంబంధించింది తీసుకున్నామా, మతానికి సంబంధించింది తీసుకున్నామా, వర్గానికి సంబంధించింది తీసుకున్నామా, ఇట్లాంటి అంశాలు కాకుండా నార్మల్గా మాట్లాడే పద్ధతి ఎట్లుంటుందో అట్లాగే రాయాలి. ఒకవేళ అట్లాంటి జాతి, మతం, లింగం, వర్గం ఇట్లాంటివి తీసుకున్నామంటే దానికి సంబంధించినట్లుగానే లోతుగా ఉండేటట్లు చేయాలి. ఎక్కడ వయస్సుని బట్టి, లేదంటే క్యారెక్టర్ని బట్టి, లేదంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉన్నత వర్గాల, దళిత వర్గాల, ఆ కథ రాస్తున్నప్పుడు సింపతి వచ్చే విధంగా పూర్వకథలు ఎట్లుంటాయి మనం తీసుకుంటే మనకు ఈజీగా అర్థమైపోతుంది. ఓకే, ఈ క్యారెక్టరు డబ్బు లేని క్యారెక్టర్, ఈ క్యారెక్టర్ డబ్బున్న క్యారెక్టర్, ఈ విధంగా సంభాషణలు కూడా అట్లాగే పాత్రల మధ్య చిత్రీకరణ జరిగేటట్లు, హాస్యం వచ్చేటట్లు, ప్రేమ వచ్చేటట్లు, బాధ వచ్చేటట్లు, దుఃఖం వచ్చేటట్లు, ఈ విధంగా లోకం అనేటటువంటి వాళ్ళు శ్రద్ధగా వినేటట్లు, ఆ చదివే పాఠకుడు శ్రద్ధగా వినేటట్లు, రైతుని రైతులాగానే, సాఫ్ట్వేర్ ఇంజనీర్ని సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ లాగానే, ఒక లాయర్ని లాయర్ బుద్ధి లాగానే, టీచర్ని టీచర్ బుద్ధిగానే, గ్రామ పెద్దని, పని మనిషిని, విద్యార్థిని, అమ్మ నాన్నని, అక్క చెల్లెల్ని, అన్న తమ్ముడు, మేనమామ, బావ మరదలు, వాళ్ళు మాట్లాడేటటువంటి శైలిలోనే మనము వాళ్ళని ఆ లోకంలోకి కథకు జీవం వచ్చేటట్లు రాయాలని చెప్పడం జరిగింది. ఇక కథని కథానికను రాసేటప్పుడు జాగ్రత్తలు, మనకంటే ముందు తరాలు రాస్తుంటారు, తర్వాత తరాలు కూడా రాస్తుంటారు. మనం ఎట్లా రాస్తున్నాం అనేటటువంటి శైలి ఇంపార్టెంట్ కాబట్టి అక్షర దోషాలు లేకుండా చిన్న చిన్న వాక్యాలతో అందరికి అర్థమయ్యేటట్లుగా, నువ్వు ఏ భాషలో రాస్తే ఆ భాషలో, ఏ జోనర్లో ఏ శిల్పంలో రాస్తే ఆ శిల్పంలో ప్రధానంగా అందరికీ ఈజీగా అర్థమయ్యేటట్లుగా అక్షర దోషాలు లేకుండా ఇద్దరు ముగ్గురు మిత్రులకు చూపి కొన్నాళ్ళు ఒక 15-20 రోజులు అట్లాగే దాచుకొని మళ్ళీ మళ్ళీ నువ్వే చదువుకొని సవరణలు చేసి గొప్పగా అయ్యేటట్లుగా మూల భాషలోనే లేదా అనువాదం అయ్యేటట్లుగానా నీ సొంత భాషలో రాసేటట్లుగా జాగ్రత్తలు తీసుకొని కథానిక అనేటటువంటిది రాయాలి. ఇది కథానికకు సంబంధించినటువంటి పాఠ్యాంశం. ఈ ఎంటైర్ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి 20, 21 కీ పాయింట్స్ని హెడ్డింగులుగా పెట్టి కంటెంట్కు రిలేటివ్గా ఉండేటటువంటి కొంచెం టాపిక్ని మీ సొంత మాటల్లో రాసినా కూడా సరిపోతుంది.